ఇక ముందు మాట చివరకు పుస్తకంలో చివరి అట్టకు అతికించేలా చర్యలు. కేసీఆర్ పేరు కనిపించకుండా విద్యాశాఖ నిర్ణయం. N C E R T director Rajareddy text book printing press director శ్రీనివాసాచారిపై బదిలీ వేటు. ఇతర బాధ్యతల అప్పగింత, వారి స్థానంలో కొత్త ఆఫీసర్ల నియామకం. పుస్తకాల్లో తప్పులు ప్రభుత్వ అనాలోచితమే అని చెప్పి ఏపీలో పింఛన్లు పెంపు, తెలంగాణలో ఊసలేదని బీజేపీ బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి అంటా ఉన్నాడు. ఏమని? ఏపీలో పింఛన్లు పెంచారు కదా, రెండు వేల నుంచి ఆ నాలుగు వేలు అయినాయి కదా, ఇక్కడ ఎందుకు అవ్వవు అని చెప్పి అడుగుతా ఉన్నాడు బీజేపీ నేత. అట్లనే పుస్తకాలలో తప్పులు కూడా ప్రభుత్వం అనాలోచితం అంటే సరే, అది ఆల్రెడీ ముందే ప్రింట్ అయి ఉంటే గనక, ముందే గనక వాటికి ఆర్డర్ ఇచ్చి ఉంటే గనక వస్తే ఏమైతుంది, ఏం తప్పేమున్నది అందులో? దాన్ని చూసుకోవాలి. ముందే ప్రింట్ అయిన పుస్తకాలను చూసుకొని మరి ప్రభుత్వం మారింది కదా, ఇవ్వ ఇవ్వొచ్చునా లేదా అన్న ఆలోచన చేసేది ఉండే, లేదంటే ఇవ్వద్దు ఇస్తే కూడా ఇచ్చేసేది ఉండే. వేరే రాష్ట్రాల్లో జరగలేదా? ఏమైనా ఇబ్బంది పడ్డారా? ఈసారి కాకపోతే మళ్ళీసారి ప్రభుత్వం ఈ ఒక్క సంవత్సరం ఉండలేదు కదా, మళ్ళీ సంవత్సరం కూడా ఉంటది కదా. ఎందుకో మరి అంత ఉలికిపాటు. కేసీఆర్ బొమ్మ కూడా కనబడద్దు అంటే కేసీఆర్ బొమ్మ లేకుండా చాలా విషయాలు ఉండవు. మరి మొదటి ముఖ్యమంత్రిని రాసుకోవాల్సి వస్తే చరిత్రలో కేసీఆర్ పేరు మొదట రాయాల్సి వస్తుంది కదా. తెలంగాణకు సంబంధించి ఏదైనా అంశం రాయాలంటే మొదటి ముఖ్యమంత్రి అంటే డెఫినెట్ గా కేసీఆర్ పేరు ఉంటది. ఈ ఒక్క సంవత్సరం ఉంటే ఏం పెద్ద నష్టం లేదు. పిల్లలకు పుస్తకాలు సరిగా అందకపోతే మళ్ళీ టైంకి రాకపోతే ప్రాబ్లం అయితే దాన్ని ఏం చేస్తారంటే ఫస్ట్ పేజ్ చింపేసి లాస్ట్ లో పెడతారట, ఈ ముందు మాటను చివరి మాట కింద పెడతారట. ఇక ప్రాణహితను ఎందుకు పక్కన పెట్టారనే వార్త వచ్చిందా ఇందాక చూసినాం. కేటీఆర్ కు నోటీసులు కూడా చూసినాం. ఎన్టీఏ కేంద్రానికి సుప్రీం నోటీసులు, సిబిఐతో పాటు బీహార్ ప్రభుత్వానికి సైతం నీట్ పై రెండు వారాల్లోగా సమాధానం చెప్పాలని ఆదేశాలు. పేపర్ లీక్ ఇతర అభియోగాలతో హితేన్ సింగ్ కశ్యప్ పిటిషన్ పై విచారణ. కోటా ఆత్మహత్యలకు నీట్ ఫలితాలతో సంబంధం లేదని స్పష్టం. నీట్ అభ్యర్థుల ప్రయోజనాలను పరిరక్షిస్తామని చెప్పి అంటా ఉన్నారు. త్వరలోనే కౌన్సిలింగ్ ప్రక్రియ కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్. ఇది వ్యాపం టూ పాయింట్ జీరో అని కాంగ్రెస్ చీఫ్ ఖర్గే అంటా ఉన్నాడు. ఇది నీట్ కి సంబంధించినటువంటి అంశం. సో నిన్న మిగిలిన కొద్ది మందికి పదహారు వందల ఇరవై మూడు మందికి.